మహిళలు అన్నిరంగాల్లో రాణిస్తున్నారని, భవిష్యత్తు అంతా మహిళా మణులే ఏలుతారని she teams Bharosa DCP Lavanya Naik పేర్కొన్నారు. తార్నాక వెల్ఫేర్ అసోసియేషన్ ఉమెన్స్ వింగ్ ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ ను ఘనంగా నిర్వహించారు. తార్నాక వెల్ఫేర్ అసోసియేషన్ కార్యాలయంలో నిర్వహించిన ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా she teams Bharosa DCP Lavanya Naik Jadhav, guest of హానర్గా IICT chief scientist Sumana Chenna, dermatologist doctor Shikha Singh, SBI RM విభాగం మేనేజర్ కె అర్చన హాజరయ్యారు. ఈ సందర్భంగా మహిళలకు కల్చరల్ ప్రోగ్రాం, సన్మానాలు నిర్వహించి పలు విభాగాలలో గెలుపొందిన మహిళలకు బహుమతులు అందజేశారు. అసోసియేషన్ అధ్యక్షుడు Mohan Rao, general secretary Rammohan Reddy, executive committee member Niranjan Babu, Shobhakar Rao తదితరులు పాల్గొన్నారు.
This industrial mission, madam, it costed us 9,500. We got this amount from the interest, whatever Maithili madam has said, we have taken it from the interest of the Women's Fund only, not from Tarnaka Welfare Association Fund. And every year we wish to do like this only, some important thing. Somebody we want to help.
ఇంతకు ముందులాగా లేదు. మీరు గమనించారా, హైదరాబాద్ ఒక 10 ఏళ్ల క్రితం ఎలా ఉంది? సమ్మర్లో టెంపరేచర్స్ ఎలా ఉండేవి? ఇప్పుడు మన సమ్మర్ అంటే 40, 42కి వెళ్ళిపోతుంది. ఎందుకు అవుతోంది? మనం ఇల్లు సంగతే కాదు, మనం ప్రపంచ సంగతి కూడా ఆలోచించాలి. మన భావి తరాలకు ఒక నేను ఎందుకు మనమే ఎందుకు సాధించగలదు? ఇప్పుడు పర్యావరణం ఇట్లా ఎలా ఎందుకైంది? ఎందుకంటే పారిశ్రామిక
A wonderful, wonderful gift, giving a life to someone. But as a police officer, as you know, we'll only think in one direction. So I humbly request whoever is working, any woman that is working, do not fall prey to frauds where they promise more returns. Whatever small earnings you have, whatever big earnings you have, do not fall prey to people who promise ekadas. Please, this is my humble request, so that your financial independence is not affected. Otherwise, you'll fall into a lot of loans, and we see so many people day in and day out who, because of their greed, have fallen prey to these kinds of frauds. అవన్నీ కూడా మనకి 1కి 10 ఇస్తాడు అంటేనే అది మోసం.
ఎందుకంటే మనం కష్టపడి ఒకటి సంపాదిస్తే ఈజీగా 10 ఎలా ఇస్తాడు? ఇవ్వడు. So don't believe all that.
Short term investments. మీకు మార్నింగ్ ఇవ్వండి అంటే సాయంకాలం ఇచ్చేస్తామంటారు, అలా కూడా చేస్తారు, but you'll not get it back once it is gone from your
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.